ఇప్పుడే న్యూస్ అసలు తెలియదు ఇదే. అలా అంత పెద్ద ఈవెంట్ చేశాక ఎవరో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్స్పైర్ అయ్యారని ఇప్పుడే చెప్తున్నారు. ఈ న్యూస్ నాకు తెలియదు. అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఇంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ఎవ్వరికి ఏమైనా నాకు బాధగా ఉంటుంది, దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు, లేకుండా ఏమన్నా వెళ్ళొచ్చా అని. లేదు సార్, మాకు ఒక ఈవెంట్ కావాలని నేను చరణ్ గారు అడగడం జరిగింది. సో ఇప్పుడే చెప్తున్నారు. సో వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక 5 lakhs immediately పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను.
గేమ్ చేంజర్ సినిమా బాగుందా? రిలీజ్ కాలేదు ఇంకా. కానీ గేమ్ చేంజర్ సందర్భంగా ఒక ప్రీ ఈవెంట్ ఫంక్షన్ జరిగింది గోదావరి జిల్లాలో. చాలా అద్భుతంగా జరిగింది, బాగా జరిగింది. వేమగిరి అనుకుంటాను, తూర్పు గోదావరి జిల్లా వేమగిరిలో జరిగింది. చాలా అత్యధిక జనాభా వచ్చారు. ఎందుకంటే ram charan హీరోగా ఉన్నటువంటి చిత్రం, చాలా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న చిత్రం, దిల్ రాజు దానికి నిర్మాత. దాంతోపాటు Shankar top hero, top director, చాలా జెంటిల్మెన్ లాంటి చిత్రాలు తీసి ప్రజల మన్నన పొందినటువంటి దక్షిణాదిలో గొప్ప డైరెక్టర్. ఏ బ్యూటిఫుల్ మూవీ అవుతుందని అనుకుంటున్నారు. చాలా హై బడ్జెట్ పిక్చర్. దాన్ని వేమగిరిలో మొన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టారు. జనం అద్భుతంగా వచ్చారు, ఎందుకంటే సినిమా వ్యవహారం. దాంతోపాటు game changer, real game changer అంట ఎవరు, pawan kalyan గారు రియల్ గేమ్ చేంజర్ అంట, ఆయన వచ్చాడు. ఆ సినిమా గేమ్ చేంజర్ ఏమో ఈయన పొగిడాడు, ఈయనేమో ఆయన పొగిడారు, ఇద్దరు కలిసి పొగుడుకున్నారు. బ్రహ్మాండంగా జరిగింది, మూసింది, వెళ్ళిపోయారు. వెళుతూ వెళుతూ పాపం ఇద్దరు యువకులు యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఒకరు మణికంఠ, మరొకరు చరణ్. యమహా బండి మీద వెళుతూ ఏడీపీ రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోయారు. 2 రోజులు అయింది. ఎవరు పలకరించడానికి వెళ్ళ, పరామర్శించడానికి వెళ్ళ. It is an accident. దానిలో గేమ్ చేంజర్కి ఒరిజినల్ గేమ్ చేంజర్కి సంబంధం లేదు, డూప్లికేట్ గేమ్ చేంజర్కి సంబంధం లేదు, దర్శకుడికి సంబంధం లేదు, నిర్మాతకు సంబంధం లేదు. It is a very pure accident. ఇక్కడ మాట చెప్పాలి, అదేంటి సినిమా మన పుష్ప 2కి సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఎలాంటి యాక్సిడెంటో వీళ్ళకి సంబంధం లేదు, అది కూడా అంతే సేమ్ నా దృష్టిలో. That is also an accident, this is also an accident. నాకు తెలియగలుగుతానండి pawan kalyan గారు, అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, మీరేం చెప్పారు? 27 రోజుల తర్వాత, 27 రోజుల తర్వాత సాక్షి మన పుష్ప హీరో అరెస్ట్ అయిన 27 రోజుల తర్వాత మీరు ఏం చెప్పారంటే, గోరుతో పోయేది గొడ్డలిగా చేసుకున్నారు, యూనిట్ వెళ్ళి పలకరిస్తే పోయేది కదా, ఎందుకు పలకరించలేదు, ఇది తప్పు కదా అన్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా చెప్పు, 2 రోజులు అయింది కదా, యూనిట్ ఎందుకు వెళ్ళలేదు? కనీసం మీరెందుకు వెళ్ళలేదు? మీ అన్నయ్య గారి కుమారుడే కదా, మీరెందుకు వెళ్ళలేదు? అక్కడ 2 కోట్లు ఇచ్చారు, చనిపోయిన రేవతి కుటుంబానికి 2 కోట్లు ఇచ్చారు. I'm demanding ఆ చిత్ర నిర్మాత, హీరో, యూనిట్ pawan kalyan గారు కూడా ఇస్తే నాకు అభ్యంతరం లేదు. ఆ చనిపోయినటువంటి మణికంఠ కుటుంబానికి, ram charan కుటుంబానికి చెరు 2 కోట్లు సహాయం చేస్తారా లేదా చెప్పమని నేను అడుగుతా ఉన్నా. పాపం ram charan తండ్రి చిరంజీవి గారి ఫేవరెట్ అంట, ఆయన పళ్ళ వ్యాపారం చేసుకుంటాడు. చిరంజీవి గారి కొడుకు చరణ్ పెట్టుకున్నాడు, ఈయన చరణ్ పెట్టుకున్నాడు. అంత అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు ప్రాణాలు పోయాయి, వారి కుటుంబాలు చేంజ్ అయిపోతున్నాయి, పేద కుటుంబాలు. ఇవ్వండి. ఇవాళ ఏదైతే పుష్ప సినిమాకు సంబంధించి రేవతికి 2 కోట్ల రూపాయలు ఇచ్చారో, ఈ 2 కుటుంబాలకి 2 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక్కొక్కరికి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. లేకపోతే మీరు ద్రోహులుగా చిత్రీకరించబడతారు. pawan kalyan గారు, ఎదుటి వారికి చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మనం ఆచరించడానికి మాత్రం నీతులు ఉండవు అనేటువంటి మెసేజ్ని మీరు పంపిన వారు అవుతారని ఈ సందర్భంగా నేను వారికి చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, ఇక్కడ ఆల్రెడీ నిర్మాత ఉన్నటువంటి దిల్ రాజు 5 లక్షలు అనౌన్స్ చేశాడు, చెరొక 5 లక్షలు. అయితే ఈ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్కి క్వైట్ ఆపోజిట్ ఉంది.
ఏంటి
ఎందుకంటే అది థియేటర్ ప్రిమిసెస్లో జరిగింది, ఇదేమో బయట జరిగింది, ఆన్ the వేలో జరిగింది.
ఇక్కడ అర్థమైంది? థియేటర్ ప్రిమిసెస్లో జరిగిందా, అవుట్ జరిగిందా కాదు. What is the cause of that? ఆ రోజున పుష్ప సినిమా దగ్గరికి పుష్ప హీరో వెళ్ళకపోతే అది జరిగేది కాదు. ఓకే, ఇవాళ వేమగిరిలో ఇది పెట్టకపోతే, pawan kalyan, ram charan వీళ్ళు రాకపోతే ఇది జరిగేది కాదు. దానికి దీనికి దూరం ఎంత ఉంది? కాదు. ప్రాణాలు అక్కడ ప్రాణాలే, ఇక్కడ ప్రాణాలే. మీ అభిమానులే మీకోసమే వచ్చారు, వెళ్ళారు. మీకు డబ్బు ఎక్కువ, మానవత్వం ఎక్కువ, తేల్చండి pawan kalyan గారు అని అంటున్నా. అదేంటి pawan kalyan గారు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ ఏడీపీ రోడ్లోనంట రోడ్డు దెబ్బతిందంట, అందుకు చచ్చిపోయారని చెప్పాడు. ఇందాక నేను కనుక్కున్నా అక్కడ మా వాళ్ళందరినీ, బ్రహ్మాండంగా ఉందంట రోడ్డు. మరి రోడ్డు మీద నెట్టేస్తావే మీ దుంపదేగా pawan kalyan గారు, డిప్యూటీ సీఎం గారు, అయ్యా రోడ్డు మీదకి నెట్టేసి తప్పుకుందాం అనుకుంటున్నావే, నీ అభిమానులు ఇద్దరు చనిపోతే వారి ప్రాణాలకు విలువ ఇవ్వా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు సరిగ్గా వేయలేదు కాబట్టి చనిపోయారంటావా? ఏమిటి అన్యాయం? మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పండుగ సమయానికి ఏ నియోజకవర్గంలో అయినా రోడ్లు గుంటలుగా ఉంటే దానికి బాధ్యత ఆ ఎమ్మెల్యేలు వహించాలన్నాడు. ఇదేనా?
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రోడ్డు సరిగ్గా వేయకపోవటం వల్ల వాళ్ళిద్దరు చచ్చిపోయారంట. అదో సామెతన్నారా శర్మ గారు, చేప చేప ఎందుకు అనలేదంటే ఎక్కడ దాకా వెళ్ళిందో మళ్ళీ వైసీపీకి కూర్చారు తీసుకొచ్చి. మీ దుంపలు లేక 7 మాసాలైనా ఇంకా పద్యానికి వైసీపీ వైసీపీ అంటారండి అయ్యా బాబు. పద్యానికి వైసీపీ, కరెంట్ ఛార్జీలు వైసీపీ, అమ్మ ఒడి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి, ఇట్లాంటి మాటలు మాట్లాడేది. 7 మాసాలు అయిపోయింది మీకు అధికారంలోకి వచ్చి, ఇంకా ఇదే పాట పాడటానికి మీకేమి షై అనిపించట్లేదు, సిగ్గు అనిపించట్లేదు. వాస్తవాలు గమనించండి. నేను మరొకసారి I'm reiterating the demand. Pushpa cinema దగ్గర యాక్సిడెంటే, గేమ్ చేంజర్ దగ్గర యాక్సిడెంటే. ఇక్కడ ఒక ప్రాణం, అక్కడ ఒక ప్రాణం, ఇక్కడ 2 ప్రాణాలు. అక్కడ 2 కోట్లు ఇప్పించారు, ఇక్కడ కూడా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి 2 కోట్లు చొప్పున ఇద్దరికి, ఆ కుటుంబ సభ్యులకి, పేదవారికి 2 2 4 కోట్లు ఇప్పించేదాకా మేము సహించమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. లేకపోతే మీరే దెబ్బతింటారు, మీ మాటలు మీరే ఆచరించలేదన్ను. మీ దగ్గరికి వచ్చేటప్పటికి అది వేరు, ఇది వేరండి, అది వేరు. అదేమో సినిమా దగ్గర జరిగింది కదండి, ఇదేమో ఏడీబీ రోడ్ దగ్గర జరిగిందండి, ఇది ఎగ్గొట్టేద్దాం. అక్కడ ప్రాణాలు కాదు, ఇక్కడ ఈ ప్రాణాలు కాదు, అక్కడే ప్రాణాలు. దీని అన్నిటికీ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకోవలసింది ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సినిమా హీరో, అభిమానుల కోసం బాగా కృషి చేసే వ్యక్తి అని పేరు తెచ్చుకున్నాడు అనుకుంటున్నారు. ఇప్పుడేదో తేలిపోవాలా. 2 కోట్లు ఇవ్వకపోతే అన్యాయం, ఇస్తే శభాష్ మెచ్చుకుంటా. నేను కూడా శభాష్ అని చెప్తా నిర్మాతలకి, చరణ్ గారికి, pawan kalyan గారికి, ఈ ప్రభుత్వానికి భలే చేశారు, తెలంగాణతో ఈక్వల్గా చేశారు, శభాష్ అని చెప్తా.